చెప్తున్నారు ఎవరు చంద్రబాబు నాయుడు అంగన్వాడి వాళ్ళు సమస్య పరిష్కారం చేస్తాడా ఇదే అంగన్వాడీ వాళ్ళు రూపాయి పది వంద రూపాయలు పెంచమంటే గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు వీళ్ళందరిని అంగన్వాడీ వాళ్ళని ఒళ్ళు హోనం కాళ్ళు చేతులు ఫ్రాక్చర్లు అయ్యారు నరకం చూశారు చంద్రబాబు నాయుడు అంగన్వాడీ వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటారు ఓట్లు కోసం ఇట్లా తప్పుడు మాటలు మాడతారండి వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాగా చేశారేంటి పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నారు ఏం చేశారేంటి అంగన్వాడికి అట్టాగే మాట్లాడతారు ఓట్లు అడుక్కుంటా ఇవన్నీ మాట్లాడతారండి ఎప్పుడైనా వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాగు చేసేస్తే రెండు వేల పద్నాలుగు ముందేమో ఎమ్మ కొట్టుడు కొట్టించాడు గుర్రాలతో వీళ్ళ కోరికల కోసం బయలుదేరితే గుర్రాలతో పోలీసులని గుర్రాలు ఎక్కిచ్చా గుర్రాలతో తక్కిచ్చాడు వీళ్ళని కొన్ని పద్నాలుగు పంతొమ్మిది ఏమన్నా శుభ్రంగా చూసుకున్న ఏమన్నా రేపు వచ్చాక చూస్తారు అధికారం ఉన్నప్పుడు చూసేవారు కానీ అధికారం లేనప్పుడు మాత్రం సోతాం సోతాం అని చెప్తారు మళ్ళీ వచ్చాక మామలే అందరికి వాళ్ళకి ఆ సంగతి పోలీసు అడౌట్ చేస్తారు నువ్వు వస్తే బాగుంటుంది మేము నాలుగైదు వందల మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది మేము పదకొండు అంశాలతో చర్చలకు వెళ్ళాము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సబ్మిట్ చేస్తున్నాం ఈ పదకొండు అంశాల నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందా ఉన్నారు దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యలను కాకుండా రెండవ ప్రధాన్యత మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం చేస్తాం చేసేస్తామంటున్నారు అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి మమ్మల్ని పరిష్కారం అన్నది మాత్రం కనీస వేతనం పెంచాలని చెప్పని మేము డిమాండ్ అది దాన్ని పట్టించుకో చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాము మంత్రుల దగ్గర అధికారుల దగ్గర కాబట్టి మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి కనీసవేతను పెంచాలి వేతనం అమలు చేయాలి అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి కర్ణాటక కేరళ గుజరాత్ మరొక రాష్ట్రంలో ఇక్కడ నాలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి గ్రాట్యుటీని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాము దాన్ని మళ్ళీ వెళ్ళమంటున్నారు మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు మాకు తెలియట్లేదు కాబట్టి ఈ ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని మేము అడిగేది ధర్మం అయిన కోరిక అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వడం జరిగింది తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను